నేను వచ్చేది.
అయ్యో, ముందే ఆగండి అయ్యా బాబు.
బైక్లో వచ్చినట్టు తీసుకుందా?
ఒక్క నిమిషం.
నిలబడి.
అదే అదే వెనక్కి.
రషీద్, రషీద్, రషీద్.
ఇప్పుడు క్రైమ్ రికార్డులోకి ఎక్కుతారు. ఎందుకంటే మొత్తం 15 నేరాలు చేస్తూ వాళ్ళు పట్టుబడ్డారు. వీళ్ళు వేరే ప్లేసెస్లో బళ్ళు డిస్పోజ్ చేస్తూ దాచిపెడుతూ మనకి కన్ఫెస్ చేశారు. ఆ కన్ఫెషన్ బేస్ చేసుకుని మనం 15 బళ్ళు స్వాధీనం చేసుకోవడం. వీళ్ళందరిపైన హిస్టరీ షీట్స్ ఓపెన్ చేస్తాము, వీళ్ళ మీద నిఘా పెడతాం. గత 6 మంత్స్గా టూ వీలర్ అఫెన్సెస్ జరుగుతున్నాయి. వాటి గురించి మా ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఆధ్వర్యంలో స్పెషల్ టీము కోవూరు సిఐ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా కోవూరుకి చెందిన బైక్స్, అలానే నెల్లూరు రూరల్ పిఎస్కి సంబంధించిన బైక్స్, అలానే బుచ్చి, ముత్తుకూరు, నెల్లూరు టౌను, కాళహస్తి, అలానే తిరుపతి జిల్లాకు సంబంధించినవి, మొత్తం నెల్లూరు జిల్లాకి సంబంధించి 11 బళ్ళు, అలానే నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఒక నాలుగు బళ్ళు, మొత్తం 15 బళ్ళని మా కోవూరు సిఐ గారి ఆధ్వర్యంలో ఉన్న team, CCS team plus Kovur SI గారి టీము వీటి గురించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తూ ఈరోజు కోవూరుకి చెందిన ముగ్గురు ముద్దాయిలు గంధంశెట్టి రవీంద్ర, షేక్ కరీముల్లా, కడింముడి నాగరాజు, ఈ ముగ్గురిని అదుపులో తీసుకుని ఇంట్రాగేట్ చేయడం జరిగింది. వీరి దగ్గర నుంచి వీరి కన్ఫెషన్ స్టేట్మెంట్ బేస్ చేసుకుని 15 బళ్ళు వీళ్ళు థెఫ్ట్ చేసిన వేరియస్ ప్లేసెస్లోనే 15 బళ్ళు, అవి స్కూటీసు అలానే మోటార్ సైకిళ్ళని స్వాధీనపరచుకొని ఈ ముగ్గురిని ఈరోజు రిమాండ్ చేయడానికి రెడీ చేయడానికి అయి ఉన్నారు. తర్వాత ఈ మూడు బళ్ళు ముగ్గురు అఫెండర్స్ కలిసి టోటల్ 15 వెహికల్స్ని స్వాధీనపరచుకున్నారు వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళ కన్ఫెషన్ బేస్ చేసుకుని. ఈ సందర్భంగా ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, ఈ టూ వీలర్ అఫెన్సెస్ మెయిన్ ఇళ్ల ముందు పెట్టి ఇంటి యజమానులు నిర్లక్ష్యంగా కొంత కావచ్చు, కొంత జాగ్రత్తలు తీసుకోవడంలో కొంత అలసత్వం కావచ్చు, వీటి వల్ల అఫెన్సెస్ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, టూ వీలర్ అఫెన్సెస్ జరగకుండా ఉండాలంటే ఇంటి యజమానులు ఇంటి లోపల పెట్టుకొని దానికి ప్రాపర్ లాకింగ్ సిస్టమ్ పెట్టుకుంటే అఫెన్సెస్ జరగకుండా ఉంటాయి. ఎందుకంటే ఎంతో కష్టంతో మా కోవూరు సిఐ గారు, ఎస్ఐ గారు ఆధ్వర్యంలో ఉన్న క్రైమ్ పార్టీ ఈ 15 బళ్ళని స్వాధీనపరచుకోవడం ద్వారా ఈరోజు మా ఎస్పీ గారు వారందరినీ అభినందనలు తెలియజేయడం జరిగింది. వీరందరికీ రివార్డును ప్రకటించడం జరిగింది. మంచి ఎఫర్ట్స్ చేసినందుకు ఎస్పీ గారు వీరి మా కోవూరు సిఐ గారు అలానే కోవూరు ఎస్ఐ గారు క్రైమ్ పార్టీని అభినందిస్తూ రివార్డ్ ప్రకటించడం జరిగింది. వీళ్ళ ఈ ముగ్గురు ముద్దాయిల్ని ఈరోజు మ్యాజిస్ట్రేట్ ద్వారా హాజరుపెట్టి రేపు మార్నింగ్ కల్లా రిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you. Ranganath బాగా కష్టపడ్డాడు. గిరి గిరి మంచి ఇన్ఫర్మేషన్ ఫస్ట్ టైం గిరి కష్టార్జితం ఇది.
Giri sir, main main sir.
Venkateshwar. Prabhakar. Tirumala. Srinivas.